హాయ్ అండి, this rupee here. ఎట్లున్నారు? నేను బాగున్నానండి. Happy Diwali to everyone. అన్ని శుభవార్తలు వినాలని కోరుకుంటున్నాను. Thank you so much for all of the subscribers and మీ చుట్టాలకు, వీళ్ళకు, ఫ్రెండ్స్కి అందరికీ కూడా చెప్పండి నా ఛానల్ గురించి. అండ్ థింగ్ ఏంటంటే, ఈరోజు మీకు చూపించే రెసిపీ ఏంటంటే, నిజాం కాలంలో ఈ బగారా రైస్ మామూలుగా హైదరాబాద్లో రాజులు తినేటోళ్ళు అన్నట్టు వెనకట. సో అది ఎవ్వరు కూడా ఇంతవరకు యూట్యూబ్లో పెట్టలేదు. నేను పెట్టి చూపిస్తున్నాను, చూడండి, ఎంజాయ్ చేయండి. It's not a big video, it's just only short video. దీంట్లో ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ ఉంది, అదేందో నేను తర్వాత చూపిస్తాను. ఓకే, సో చూడండి. అండ్ ఇది moghalain pulao rice అన్నమాట. దాంతో kalakand కూడా చేస్తున్నాను శ్రద్ధ కోసం. ఓకే ఓకే చూడండి.
moghalain pulao రైస్కి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూపిస్తా. అట్లనే మీకు ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ ఉందని చెప్పినా కదండి, అదేందో చూపిస్తారండి. మిగతా ఏ మసాలాలు మీకు అవసరం లేదు. ఇది one of the best one, yummy yum. లొట్టలు వేసుకొని తినాలి మళ్ళా. రరి ఇక్కడికి వచ్చి Unsalted butter కావాలి మనకు, అదే నెయ్యి అవుతుంది కరగబెడితే. ప్లస్ ఇక్కడ వచ్చి ఉప్పు, ఇక్కడికి వచ్చి మసాలా దినుసులు. మసాలా దినుసులల్లా బగారా ఆకు, జావిత్రి, మరాఠీ మొగ్గ, ఆవాలు, shajeera, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క దీంట్లో ఉన్నాయండి. ఓకేనా? ఇక్కడికి వచ్చి మన చెట్టుకు కాసింది ఇది ఫ్రెష్ ఇది పుదీనా. ఈ కూడా పచ్చిమిరపకాయలు కూడా చెట్టుకు కాసినాయే. ఈ ఒక ఆరేడు తీసుకున్నా పచ్చిమిర్చి, రెండు కప్పుల రైస్కి. ఓకేనా? ఇక్కడికి వచ్చేమో కొత్తిమీర చాప్ చేసి పెట్టుకున్నాను. ప్లస్ ఇక్కడికి వచ్చి బాంబే ఎర్ర ఉల్లిగడ్డ చాప్ చేసి పెట్టుకున్నా ఒక పెద్దది. ఓకేనా? అండ్ ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఢిల్లీ పులావ్ బిర్యానీ మసాలా. యాక్చువల్గా బిర్యానీ మసాలా అంటాడు కానీ పులావ్కు కూడా చాలా బాగుంటుంది. ఇది లజీజా ఉంది, ఓకే, ఢిల్లీ ఉంది. ఓకే, నా దాంట్లో మళ్ళీ బాంబేది కూడా ఉంటుంది. బాంబేది వాడకండి, ఇది ఢిల్లీది మంచిగా ఉంటుంది, నేను ఎప్పటి నుంచో వాడుతుంది ఇది. ఓకేనా? ప్లస్ దాని తర్వాత galic ginger paste వచ్చి దాంట్లో పెట్టినాను, గ్రైండ్ చేసి ఫ్రెష్గా గ్రైండ్ చేసి పెట్టుకోండి అన్ని ఇంగ్రీడియంట్స్. ఇక్కడికి వచ్చేసి basmati rice నేను ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. అండ్ దీనికి కావాల్సినవి మంచినీళ్ళు. ఓకేనండి. ఓకే, ప్రాసెస్ ఇప్పుడు స్టార్ట్ చేద్దాము. నేను రైస్ కుక్కర్లో చేస్తున్నా. ఓకేనా? రైస్ కుక్కర్లో ఏంటంటే ప్లఫీగా మంచిగా వస్తుంది. మీకు కొలతతో సహా పెడతా. బట్ ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్క తీరుగా తింటారు. మామూలుగా కొలత ఏంటంటే నేను మామూలుగా పాత బియ్యమా కొత్త బియ్యమా చూసి కొలత పోసుకోండి మీరు, ఓకేనా? ఓకే అండి, చూద్దాం రండి. ఇక్కడ నేను ఎలక్ట్రిక్ది కుక్కర్ పెట్టుకున్నా అండి, ఓకేనా? ఇప్పుడు కుక్లో పెట్టినాను ప్రస్తుతానికి. అండ్ ఇది ఎట్లా చేద్దామో చూద్దాము. దీంట్లో around two hundred grams butter వేసినాను. ఇప్పుడు అది గీ అయిపోయింది. దీంట్లోకి ఒక్కొక్క ఇంగ్రీడియంట్ ఇప్పుడు వేసుకుందాం మనం, ఓకేనా? ఫస్ట్ ఇంగ్రీడియంట్ ఇవి పోతాయండి, మసాలా దినుసులు పోతాయి. ఫస్ట్ వేగనీయాలి. దాని తర్వాత చిల్లీ పోతుంది, పచ్చిమిర్చి, ఇది ఇరవై ఐదేళ్ళ కుక్కరు, అందుకని అంత నాన్ స్టిక్ అంతా పోయింది, ఏమనుకోకుర్రి. ఒకటి, రెండు, మూడు, నాలుగు టీ స్పూన్లు నేను అల్లం వెల్లిపాయ ముద్ద వేసినాను, ఓకేనా? నాలుగున్నర వేసుకోరు ఇక, పడుతుంది, చాలానే పడుతుంది, ఎందుకంటే రెండు కప్పుల కదా రైసు, పడుతుంది, బాగానే పడుతుంది, ఓకేనా? ఇప్పుడు అల్లం వెల్లిపాయ ముద్ద మంచిగా మగ్గేదాకా తిప్పుకోవాలి. మామూలుగానైతే ఆలుగడ్డ అండ్ క్యారెట్ వేస్తారు, బట్ నేను వేయకుండా చేస్తున్నాను. నార్మల్ బగారా లాగానే ఉంటుంది, బట్ ఓన్లీ థింగ్ ఏంటంటే మసాలా డిఫరెంట్ ఉంటుంది ఇక్కడ, ఓకే? ఇప్పుడు ఉల్లిగడ్డలు వేసుకోవాలండి.
అండ్ పుదీనా పోతుంది. దాని తర్వాత we are going to put the కొత్తిమీర. ఈ చిన్న బుడ్డి టీ స్పూన్ తోటి ఒకటి, రెండు, మూడు, మూడున్నర వేసిన ఉప్పు. ఓకే, ఎక్కువ వేయట్లే, ఎందుకంటే ఇండియాలో ఉప్పు డిఫరెంట్, ఇక్కడ ఉప్పు డిఫరెంట్. ఇండియాలో ఏంటంటే చాలా పడుతుంది ఉప్పు, ఇక్కడ కొంచెం వేసినా ఉప్పు కషం అవుతుంది, అందుకని కొంచెమే వేసిన నేను. ఓకే, ఇక్కడ నేను యూకేలో ఉంటాను, మీకు తెలుసు కదా, కాబట్టి చెప్తున్నాను. ఓకే, ఇప్పుడు ఇది కలుపుకుందాం రారి. కొంతమంది పెరిగేస్తారండి, నాకు ఇష్టం ఉండదు, పుల్ల పుల్లగా ఉంటుందని నేను వెయ్యను. ఓకేనా, ఇంకొంచెము ఆనియన్స్ మగ్గాలి, ఉల్లిగడ్డలు మగ్గినాక అప్పుడు మన ఏమంటారు రైస్ పోసి దాని తర్వాత నీళ్ళు పోసేసి పెట్టాలి. ఓకే ఓకే ఇప్పుడు దీంట్లోకి మసాలా వేయాలండి. Lassiza masala చూపించిన కదా ఇందాక, మీది పులావ్ మసాలా ఢిల్లీది. ఓకే, దానికి రెండు మసాలాలు ఇస్తాడండి, రెండు బ్యాగులు ఉంటాయి దాంట్లో. ఒక బ్యాగ్ ప్లస్ ఇంకోటి రెడ్ రెడ్ది మసాలా ఉంటుంది, చిన్న పౌచ్ ఉంటుంది. ఓకే, పెద్ద దాంట్లో నుంచి నేను ఒక వన్ స్పూను మసాలా వేస్తున్నా. మీకు ప్యాకెట్ చూపిస్తారండి ఎట్లుంటుందో. ఇది పెద్ద ప్యాకెట్, ఇట్లాంటివి రెండు వస్తాయి అన్నట్టు బ్యాగులు. ఓకేనా, ఇది ఒక టీ స్పూన్ వేస్తున్నాను. ఇందాక సగమే పడ్డది, అందుకే మొత్తం ఇంకా కొంచెం ఎక్స్ట్రా వేస్తున్నా, ఎందుకంటే వీడు బ్యాగ్ మొత్తం వేయమంటాడు, బ్యాగ్ మొత్తం బాగోదు. ఓకే, అండ్ దాని తర్వాత వచ్చేసి ఒక చిన్న పౌచ్లా ఇట్లా ఇస్తాడు వీడు. ఓకే, ఈ రెడ్ది ఇంకోటి పౌచ్ కూడా ఉంటుంది. ఓకే, ఇది మొత్తం వేయాలి దీంట్లో.
అన్నిటికీ అట్లే వస్తుంది. దీంట్లో అన్ని వెరైటీస్ ఉంటాయండి. లజీజా దాంట్లో చికెన్ బిర్యానీ ఉంటుంది, మటన్ బిర్యానీది ఉంటుంది, చికెన్ ఫిష్ది ఉంటుంది, ఫిష్ మసాలా ఉంటాయి, అన్నీ ఉంటాయి. చూసి తెచ్చుకోండి. ఓకే, అవి కూడా బాగుంటాయి, చాలా బాగుంటాయి. One of the best one. Okay, ఇది యాక్చువల్గా పాకిస్తాన్ ఇది. ఓకే, బట్ మామూలుగా నిజాం కాలం నాడ ఇట్లనే చేసేటోళ్ళు అన్నట్టు. ఓకేనా? ఇప్పుడు మసాలా వేసిన కదా, దాని తర్వాత కలుపుకొని మనం రైస్ వేద్దాం. ఇది రైస్ కుక్కర్లో చేస్తే ఏంటంటే అన్నం ప్లఫీగా వస్తుంది, ప్లస్ ఇంగ్రీడియంట్స్ కూడా నీకు మాడవు అనమాట, మాడకుండా మంచిగా వస్తాయి. ఓకే, నేను దీంతో ఇది హండ్రెడ్ గ్రామ్స్ అండి. ఓకే, ప్రెషర్ కుక్కర్కే వచ్చింది హండ్రెడ్ గ్రామ్స్ది, దాంతో టూ హండ్రెడ్ గ్రామ్స్ రైస్ పోస్తున్నాను నేను, basmati rice. Okay, electric cooker తోటి ఇదే అన్నట్టు ఏంటంటే మాడవు అస్సలు, ఈ థింగ్స్ అనేవి మాడకుండా మంచిగా ఉంటాయి, మాడవు అస్సలే మాడదు. అండ్ రావడం కూడా ప్ల ప్లఫీగా వస్తుంది రైస్. అందుకనే ఇప్పుడు ఎలక్ట్రిక్ కుక్కరే వాడతా నేను. చాలామంది ప్రెషర్ కుక్కర్లు వేస్తారు కానీ ప్రెషర్ కుక్కర్ మెత్తగా అవుతుంది అన్నం. ఓకేనా? ఇప్పుడు నీళ్ళు పోసుకుందాము. దీంతో మామూలుగా రెండు పోసినండి రైసు, ఆరున్నరనేమో వాటర్ పోసినాను. అంటే మీ రైసు ఎట్లా పాతదా కొత్తదా చూసుకొని పోసుకోరి. మామూలుగా బాస్మతికి కొంచెం ఎక్కువనే పడతాయి నీళ్ళు, అట్లనే మరీ ఎక్కువ పోయొద్దు, మరీ తక్కువ పోయొద్దు. ఓకేనా? అది నా కొలత ప్రకారం నేను పోసుకుంటా ఎవ్రీ టైమ్, ప్లఫీగా వస్తుంది. అంత అయిపోయాక చూపిస్తాను మీకు. ఓకేనా? ఇప్పుడు దీని మీద మూత పెట్టేద్దాం. ఓకే అండి, దీ అన్నము వామ్లోకి వచ్చేసిందండి, చూపిస్తారండి. ఇంకేం కలపొద్దు, ఏం చేయొద్దు. ఓకేనా? ఎట్లుంది చూడండి ఎంత ఫ్లఫీగా వచ్చిందో, ఆ వాసన అదిరిపోతుంది.
ఇంతే ఇది, ఓకేనా? ఇప్పుడు మీకు kalakand చేయాలి కదా, స్వీట్ కూడా పెట్టాలి కదా బుడదానికి, అందుకనే kalakand చేస్తున్నా. అండ్ క్విక్ ఇన్స్టెంట్ kalakand ఒక రెండు నిమిషాలలో అయిపోతుంది. ఎట్లా తయారు చేయాలో చూపిస్తా. ఫస్ట్ kalakand ఇన్స్టెంట్గా తొందరగా రెండు నిమిషాలలో ఎట్లా అయిపోతుందో చూ చూపిస్తా అండి. దీనికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలన్నా ఫస్ట్ చూసుకుందాము. సారీ రషద్దు, రస్మలై రెసిపీ మళ్ళీ ఎప్పుడైనా పెడతా బిడ్డ, బిజీ ఉన్నా. ఓకే, దీనికి ఫస్ట్ ఇంగ్రీడియంట్ రికోటా చీజ్ కావాలండి. ఒకవేళ మీరు కొనలేకపోతే మాత్రము, స్తోమత లేకుంటే పన్నీర్ చేసుకోండి ఇంట్లో, పన్నీర్ కూడా పనిచేస్తుంది. ఏందే బెదురుతున్నావు, ఉండట్లా లాంటికి. దాని తర్వాత కండెన్స్డ్ మిల్క్ పోతుందండి, హాఫే పోతుంది, around hundred grams two hundred grams పోతుంది అంతే, ఎక్కువ పోదు, టూ మచ్గా వేయట్లా. ఇది ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ది, but only two hundred grams పోతుంది. Condensed milk, ricotta cheese. Okay, ఇప్పుడు వీటిని కలపాలంతే. కండెన్స్డ్ మిల్క్ వేసినా కాబట్టి దీనికి షుగర్ అవసరం లేదు, ఎందుకంటే దీంట్లో ఉన్న స్వీట్నెస్ సరిపోతుంది. చెదుగానికి కానీ నాకు కానీ కిట్ గానికి కానీ మేము టూ మచ్ స్వీట్ అనేది తినం, లైట్ స్వీట్ తోటి మేము తింటాం అన్నట్టు. టూ మచ్ షుగర్ వేయం మేము మామూలుగా, అండ్ తినడం కూడా అట్లనే తింటాం మేము, టూ మచ్గా ఇష్టం ఉండదు మాకు. ఓకేనా? ఇట్లా కలబెట్టాలి అంతే అండి. ఇక కలబెట్టుకుంటా చేయాలి ఇట్లా. అండ్ మళ్ళీ దీంట్లో ఇంకా ఎక్స్ట్రా ఇంగ్రీడియంటు ఏం పోతుంది చూపిస్తా మీకు. ఇట్లా కలబెట్టుకోవాలి. ఓకే, దీంట్లకు ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్ సాఫ్రాన్ పోతుంది, కుంకుమ పువ్వు. ఓకే, అండ్ అదర్ ఇంగ్రీడియంట్ వచ్చి కార్డమమ్ పౌడర్, ఇలాచీ పౌడర్ పోతుంది. లైట్గా వేసుకోండి, ఎక్కువ ఎక్కువ వేయొద్దు. That's enough.
ఇప్పుడు కలబెట్టుకోవాలి అంతే, దగ్గరికి అయ్యేదాకా కలబెట్టుకోవాలి సిమ్మర్లో పెట్టి. ఓకేనా? దాని తర్వాత మొత్తము దగ్గరికి అయినాక ప్రాసెస్ ఏందో మీకు చూపిస్తాను. ఓకే ఓకే మ్యామ్, ఇది అయిపోయిందండి. తర్వాత నేను ఏం చేసిన అంటే దీంట్లో కొంచెం బటర్ వేసినాను. బటర్ వేసేసి అది ఏమంటారు కొంచెంసేపు కలబెట్టిన. అండ్ బటర్ కూడా చాలానే పడుతుంది, అరౌండ్ ఫిఫ్టీ గ్రామ్స్ పడుతుంది. బటర్ వేసేసి మొత్తం దగ్గర అయ్యేదాకా ఇట్లా కలబెట్టాలన్నట్టు. రెండు ఇందాక ఎట్లుండే కన్సిస్టెన్సీ ఇప్పుడు ఎట్లా అయింది చూడరు, పచ్చగా అయింది ఎందుకంటే అది సాఫ్రన్ వేసిన కదా అందుకు. ఇప్పుడు మామూలుగా మౌల్డ్కి తీసుకొని ఒక గ్లాస్ గిన్నె తీసుకొని దాంట్లో చుట్టూ దానికి బటర్ పూయాలి. బటర్ పూసిన తర్వాత దాంట్లో వేసి దాని తర్వాత మళ్ళా ఏం చేయాలో చూపిస్తాను మీకు. ఓకేనా? ఇది ఇట్లా బటర్ పూసి పెట్టుకున్నా అండి. దీంట్లో ఈ kalakand మిశ్రమం ఉంది కదా, అది దీంట్లో పోయాలన్నట్టు ఇప్పుడు. ఓకే, ఇది kalakand మిశ్రమము దీంట్లో పోసిన అండి. దాని మీద పిస్టాచియో నట్స్ వేసుకున్నాను. కొంతమంది బాదం పలుకులు కూడా ఇష్టపడతారు, ఎవరి ఇష్టం వాళ్ళది. ఓకే, అండ్ దీంట్లో పోసిన ఇప్పుడు ఫ్రిడ్జ్లో ఒక మూడు గంటలు పెట్టాలి. అండ్ పెట్టక ముందే నేను లక్ష్మీదేవికి పెడుతున్నా, ఎందుకంటే ఇది చాలా లేట్ అయింది అట్లా, అందుకనే ఇది ఎట్లుందో అట్లా యాజ్టీస్గా పెడుతున్నా దానికి ప్రస్తుతానికి. అండ్ దాని తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక మూడు గంటల తర్వాత తీసి కట్ చేసుకొని తినండి. ఓకే, లక్ష్మీదేవికి నైవేద్యం పెట్టినా అండి. Hope you like my water fountain. Okay, and other thing is also షెద్దుగాడు ఒకసారి కలలు వచ్చి గ్రీన్ గాజులు కావాలి మమ్మీ, మట్టి గాజులు నాకని అడిగింది. సో ఫస్ట్ నేను దానికి వడిబియ్యం పోసినప్పుడు రెడ్డి పెట్టినాను, బట్ దానికి గ్రీన్ కావాలని అడిగింది, అందుకనే గ్రీన్ గాజులు పక్కకు పెట్టినా అనమాట దానికోసము. అండ్ దానికోసము ఏమేం చేసిందో చూపిస్తా మీకు, రండి. లక్ష్మి ఇక్కడికి వచ్చి చిన్నది తులసమ్మని పెట్టినా అండి. అండ్ చుట్టూ ఎనిమిది ప్రమదలు పెట్టిన. ఎనిమిది ఎందుకంటే ఎనిమిది అనేది ఇన్ఫినిటీకి సింబల్ అనమాట. సో నా బిడ్డ నేను ఇద్దరం కలుసుకోవాలి త్వరలో అని చెప్పేసి ఎనిమిది క్యాండిల్స్ పెట్టినాను. Okay, happy Diwali to everyone. అమ్మవారికి నైవేద్యం ఏమేమి పెట్టిందో చూద్దాం రండి. ఓకే, ఇక్కడ నుంచి లెఫ్ట్ నుంచి చూస్తే మీగడ, kalakand, మిర్చికా సాలన్, నిమ్మకాయలు అండ్ ఉల్లిగడ్డ చక్రాలు పెట్టినాను, పల్లి చిక్కి చేసినాను, తర్వాత పంచామృతం పెట్టినాను, తర్వాత మధ్యన వచ్చేసి ఇందాక మీకు చూపించిన బిర్యానీ, అదే pulao rice, moghalain pulao rice. Okay, అది సంగతి. ఇది అమ్మవారు ఇట్లుంది.
గ్రీన్ గాజులు పెట్టిన. ఇది ఫౌంటైను, దాంట్లో మొగలి ఉంటుంది కదా, మొగలి పువ్వులు, ఆ మొగలి పువ్వుల అత్తరు దాంట్లో వేసిన అనమాట, మంచి స్మెల్ వస్తుందని. ఓకే, ఎవ్రీ టైం పెడతా నేను, ఎవ్రీ టైము పెట్టి చేస్తా అన్నట్టు. ఓన్లీ నేను దివాళీ మాత్రమే సెలబ్రేట్ చేసుకుంటా అండి, వేరే ఇంకా ఏమీ మామూలుగా సెలబ్రేట్ చేసుకోను. ఎందుకంటే దివాళీ ఎందుకంటే బుడి పుట్టింది కదా, లక్ష్మీదేవి అంశనే నా కడుపులో పుట్టింది కాబట్టి ఓన్లీ దివాళీ మాత్రమే. అది పోయిన కాడ నుంచి నేను సెలబ్రేట్ చేసుకుంటున్నా. వేరే పండుగలు చేయడం అనేది త్రీ ఇయర్స్ అవుతుంది బంద్ చేసిన నేను. Okay okay my lovelies, bye bye babies.